అన్నదానం అన్నదానం స్వామికి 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 ఓం శ్రీ స్వామి స్వామి ఆరగించండి.
ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కాత్యాయని సమేత ఉమాకోటేశ్వర స్వామి ఆలయంలో గత సంవత్సరం నుంచి దీక్షా స్వాములందరికీ కూడా నలభై రెండు రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఆ కార్యక్రమంలో భాగంగా భక్తులందరూ కూడా వారి వారి స్తోమతను మించి మించి ఈ ఆలయానికి విరాళములు ఇచ్చి ఉన్నారు. ఆ భాగంగా ఈ అన్నదాన కార్యక్రమానికి కొంతమంది సామాన్లు, అలానే ఈ రోజున చిర్రా వెంకటేశ్వరరావు గారు, వారి సోదరులు కోటేశ్వరరావు గారు, వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చిర్రా సూర్యనారాయణ గారు, సంపూర్ణమ్మ గారి జ్ఞాపకార్థంగా వారి ఈ అన్నదాన కార్యక్రమానికి డెబ్బై కుర్చీలు విరాళంగా ఇచ్చున్నారు. ఈ అన్నదానం షెడ్డు నిమిత్తం ఈ షెడ్డుకి స్వాములందరూ కూర్చుని సేద తీరటం కోసమని ఫ్యాన్లు మన మర్లపాలెం వాస్తవ్యులు పర్వతనేని సతీష్ బాబు గారు నాలుగు ఫ్యాన్లు ఇచ్చి ఉన్నారు. అలానే మన పోలవరం వాస్తవ్యులు సుగ్గల రవికుమార్ గారి మేనల్లుడు భార్గవ ఒక ఐదు ఫ్యాన్లు ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ కాత్యాయని దేవి సమేత ఉమాకోటేశ్వర స్వామి ఎల్లవేళలా రక్షించి కాపాడాలని, మరియు భక్తులందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.